అలా నేను మిస్సెస్రావు ఒక మంచి పని చేసినప్పుడు కలిగేటువంటి ఆనందం, అనుభూతి అద్భుతం అని చెప్పి చెప్తూ ఉంటారు chandrababu నాయుడు గారు. గత ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా నేను ఆయన్ని చూస్తూ ఉన్నాను. ఇవాళ ఆయన పొందినటువంటి అనుభూతి, ఆయన అనుభవించినటువంటి ఆనందాన్ని కూడా నేను చూశాను. కుప్పం బ్రాంచ్ కెనాల్ ద్వారా ఆయన సొంత నియోజకవర్గానికి హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాలను తీసుకెళ్ళగలిగారు. దాంతో ఆయన ఆనందం హద్దులు దాటినట్టు కనిపించింది. ఒక మంచి పని చేసినప్పుడు ఆయన పడేటువంటి ఆనందం ఎలా ఉంటుందనే దానికి ఇవాళ దృశ్యమే మీరు చూడొచ్చు. ఆయన అక్కడ చెరువుల్లో నిండినటువంటి నీటిలో, కృష్ణా జలాల నీటిలో పడవలో ఆయన ప్రయాణం చేస్తూ, ఆయన ప్రజలతో అభివాదం చేస్తూ ఎలా ఆయన సంతోషపడ్డారో మనం చూడొచ్చు. దీని వెనుక ఆయన యొక్క విజన్, ఆయన తపన, ఆయన క్రమశిక్షణ ఇవన్నీ ఉన్నాయి. కేవలం ఏడాది కాలంలోనే హంద్రీనీవా పనులను పూర్తి చేసి కుప్పం నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వగలిగారు. శ్రీశైలం నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరానికి కృష్ణా జలాలను తీసుకెళ్లి చిత్తూరు జిల్లా చివరి నియోజకవర్గం కుప్పాన్ని సరిహద్దుల్లోకి తీసుకెళ్ళగలిగారు. దానికోసం ఆయన తపన పడ్డారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హంద్రీనీవాకి నాలుగు వేల రెండు వందల కోట్లకు పైగా నిధులను కేటాయిస్తూ నిర్ణయం తీసుకొని శరవేగంగా హంద్రీనీవా పనులను చేపట్టారు. సడన్గా రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిపోయింది. దాంతో హంద్రీనీవా పనులు ఆలస్యం అయిపోయాయి. తిరిగి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన విస్తరణ పనులను వేగంగా చేపట్టారు. యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. రికార్డు స్థాయిలో ఈ పనులను పూర్తి చేసి కుప్పానికి నీళ్లు తీసుకెళ్ళారు. కేవలం కుప్పమే కాదు, హంద్రీనీవా అని అంటే రాయలసీమలో ఉండేటువంటి నాలుగు జిల్లాల్లో ఉండేటువంటి ప్రాంతాలను కలుపుకుంటూ వెళ్ళేటువంటి ఒక ప్రాజెక్ట్ అది. ఈవెన్ పుంగనూరును కూడా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గాన్ని కూడా కృష్ణా నీళ్లు టచ్ అయ్యేలా ఆ కాలువ వెళ్తూ ఉంటుంది. దాదాపు ఆరు లక్షల ఎకరాలకి ఇది సాగునీరుని అందించబోతుంది. అలాగే ముప్పై మూడు లక్షల మందికి పైగా తాగునీరుని, పది రిజర్వాయర్లని నింపుతూ వెళ్ళేటువంటి Handri Neeva Project ఇది.
సో ఇది రాయలసీమని రత్నాలసీమగా మార్చబోతుంది. చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పదహారు లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటే ఇప్పటి వరకు ఆరు లక్షల ఎకరాలే నీటితోటి అందుబాటులో ఉన్నాయి. మిగతా పది లక్షల ఎకరాలకి నీళ్లు లేవు. ఇప్పుడు ఈ బ్రాంచ్ కెనాల్ ద్వారా కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు అందించబోతూ ఉన్నారు. గతంలో చిత్తూరులో రాయలసీమ అంటేనే ఎడారి ప్రాంతం అనేటువంటి భావన ఉండేది, కరువు ప్రాంతం అనేటువంటి భావన ఉండేది. అలాంటి కరువు ప్రాంతాల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లా కూడా ఒకటి. కుప్పం అందుట్లో ప్రధానంగా ఉంటుంది. అందుకే chandrababu నాయుడు గారు అక్కడ ఇజ్రాయెల్ తరహా నీటి తుంపర సేద్యాన్ని ఆయన మొదలుపెట్టారు. అప్పుడు కొత్త టెక్నాలజీని ఇంట్రొడ్యూస్ చేసి సాగు భూమిని సిరులు పండించేలాగా చేయగలిగారు. ఇప్పుడు కృష్ణా జలాలను తీసుకెళ్ళి ఆయన పులకించిపోతూ ఉన్నారు. నిజమైనటువంటి నాయకుడి యొక్క ఆనందం, పులకింత ఏ విధంగా ఉంటుంది ఒక అభివృద్ధి పనిని లేదంటే నీటిని తీసుకెళ్ళినప్పుడు, తాగునీళ్ళు కానీ సాగునీళ్ళు కానీ ప్రజలకు ఇచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో నాయకుడికి. ఇవాళ chandrababu నాయుడు గారు కుప్పం జిల్లాలో ఈ కృష్ణా జలాల అక్కడ కుప్పం బ్రాంచ్ కెనాల్ ఓపెనింగ్ చేసి ఆ జలాలకి హారతి పట్టడం, ఇవన్నీ చూస్తే ఆయన నిజంగా జీవితంలో ఒక పండగ, ఒక గొప్ప పండగ చేసుకున్నారు అనేలాగా ఆ దృశ్యం కనిపిస్తుంది. కొంతమంది అయితే ఆయన జీవితం జన్మ ధన్యమైపోయింది అని చెప్పి అంటున్నారు. కారణం ఏంటంటే జన్మభూమికి అంతకు మించి ఏం చేయగలరు? ఒకప్పుడు సాగునీటికి సాగు అలాగే తాగునీటికి ఎదురు చూసినటువంటి ప్రజలకు ఇవాళ నేరుగా కృష్ణా జలాన్ని తీసుకెళ్తున్నారంటే శ్రీశైలం నుంచి ఏడు వందల ముప్పై కిలోమీటర్లు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కుప్పం బ్రాంచ్ కెనాల్కి చివరి భూములకు కూడా నీరు అందిస్తున్నారని అంటే chandrababu నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి, ఆయన యొక్క విజన్, ఆయనకు ఉండేటువంటి క్రమశిక్షణ, ఆయనకు ఉండేటువంటి తపన, ప్రజల పట్ల ఆయనకు ఉండేటువంటి మానవీయ కోణం, ఇవన్నీ కలగలిపితే chandrababu నాయుడు గారు రాయలసీమని రత్నాలసీమగా తీర్చేందుకు నాలుగు జిల్లాల మీదుగా ఈ హంద్రీనీవాను తీసుకెళ్ళగలిగారు. ఇవాళ ఒక పెద్ద గొప్ప విజయాన్ని ఆయన సాధించారు. ఆ తరహా పులకింత ఆయనలో కనిపిస్తుంది. సో ఇంతకీ ఎలాంటి ఎక్కడ చెరువుల్ని హంద్రీనీవా చెరువుల్ని ఎక్కడెక్కడ ఫిలప్ చేస్తుంది అనేది బ్రీఫ్గా నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. కుప్పం చేరే లోపు నిండుతున్న చెరువులు, కుప్పానికి వెళ్ళే లోపల హంద్రీనీవా ద్వారా ఈ ఏమేమి చెరువుల్ని చెరువులు నిండుతున్నాయి, ఆయకట్టు, ఇది బ్రీఫ్గా కర్నూలు జిల్లా, అనంతపురం, కడప వీటిని కలుపుకుంటూ చిత్తూరు జిల్లా మీదుగా వెళ్తుంది, చిత్తూరు జిల్లాకు వెళ్తుంది ఈ హంద్రీనీవా, కృష్ణా జలాల్ని తీసుకెళ్తుంది అనమాట. సో ఆ తీసుకెళ్లేటప్పుడు నందికొట్కూరులో రెండు చెరువులు నిండుతాయి, ఆయకట్టు నూట యాభై నాలుగు ఎకరాలు.
అలాగే కోడుమూరు ఒక చెరువు నిండితే నూట నలభై ఐదు ఎకరాలు ఆయకట్టు. పత్తికొండ నలభై రెండు చెరువులు తొమ్మిది వేల పన్నెండు ఎకరాలు. ఆలూరు తొమ్మిది చెరువులు నిండితే పద్ పదిహేను వందల తొంభై ఎకరాలు ఆయకట్టు వస్తుంది. ఎమ్మిగనూరు రెండు చెరువుల్ని పద్నా పదహారు వందల ఇరవై ఎకరాలని సాగు ఆయకట్టు తీసుకొస్తుంది. డోన్ ముప్పై ఆరు చెరువులు నింపుతుంది. డోన్ నియోజకవర్గంలో నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు సాగునీరు వస్తుంది. పాణ్యం రెండు చెరువులు నిండుతుంది నూట యాభై ఐదు ఎకరాలు. గుంతకల్లు నాలుగు ఎకరాలు ఐదు వందల అరవై ఐదు ఎకరాలు సాగునీరు వస్తుంది. ఉరవకొండ పది చెరువులు నింపుతుంది ఈ కాలువ, మూడు వందల డెబ్బై ఎకరాల ఆయకట్టు వస్తుంది. రాప్తాడు ముప్పై ఒక్క చెరువులు నింపుతుంది. ఆ దాని ద్వారా ఐదు ఐదు వేల ఐదు వందల పదిహేను ఎకరాలకు సాగునీరు అందుతుంది. పుట్టపర్తి ఆరు చెరువులు నింపుతుంది, ఐదు వేల ఆరు వందల ముప్పై ఆరు ఎకరాలు సాగులోకి వస్తుంది. ధర్మవరం రెండు చెరువులు నింపుతుంది, ఐదు వేల ఆరు వందల ఇరవై ఎకరాలు. పెనుగొండ ముప్పై నాలుగు చెరువులు నింపుతుంది హంద్రీనీవా, దాని ద్వారా తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఏడు ఎకరాలు సాగులోకి వస్తుంది. హిందూపురం ముప్పై ఆరు చెరువులు నింపుతుంది. బాలకృష్ణ నియోజకవర్గం హిందూపురం ముప్పై ఆరు చెరువులు హంద్రీనీవా నింపుతుంది. దాని ద్వారా పదివేల ఏడు వందల నలభై తొమ్మిది ఎకరాలు సాగులోకి వస్తుంది. మడకశిర ముప్పై ఒక్క చెరువులు నింపుతుంది. దాని ద్వారా మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాలు సాగులోకి వస్తుంది. ఇక కదిరి ఇరవై ఏడు చెరువులు నింపుతుంది హంద్రీనీవా కదిరి నియోజకవర్గంలో. దాని ద్వారా రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాలు సాగులోకి వస్తుంది. తమ్మళ్ళపల్లె యాభై మూడు చెరువులు నింపుతుంది, మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాలు సాగులోకి వస్తుంది. పలమనేరు యాభై ఒక్క చెరువులు నింపుతుంది, మూడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు సాగులోకి వస్తుంది. దాని ద్వారా కుప్పం అరవై ఆరు చెరువులు నింపుతుంది హంద్రీనీవా, చివరి నియోజకవర్గం ఇది. సో అక్కడ అరవై ఆరు చెరువులు నింపడం ద్వారా మూడు వేల నూట ఎనభై ఎకరాలు సాగులోకి రాబోతుంది. ఇది చెరువులు నింపేది, అలాగే ఆయకట్టు ఎంత వస్తుంది అనేది. ఇక మనం అసలు దీని హిస్టరీ కనుక చూస్తే ఎప్పటి నుంచి దీనికి సంబంధించినటువంటి ఎఫర్ట్ పెట్టారు chandrababu నాయుడు గారు దీనికి సంబంధించి. సో రాయలసీమకు పూర్తి స్థాయిలో కృష్ణా జలాలు అనేవి ఇన్నేళ్లు కలగానే మిగిలింది. కానీ ముఖ్యమంత్రి chandrababu నిజం చేశారు. రాయలసీమకు నీళ్లు ఇవ్వాలనేది మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ సంకల్పం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అసలు దీనికి ఆద్యులు అక్కడ హంద్రీ నివాదానికి, దాన్ని సాకారం చేసింది chandrababu నాయుడు గారు. ఆ తర్వాత రామసముద్రంలో ఇవాళ కృష్ణా జలాల హారతి ఇచ్చారు chandrababu నాయుడు గారు. కుప్పం నియోజకవర్గ ప్రజలతో కలిసి సంబరాలు చేసుకున్నారు chandrababu నాయుడు గారు. ఆ సంబరాలు మనం చూస్తున్నాం. ఇక దీనికి సంబంధించిన రిపోర్ట్ కనుక చూస్తే కుప్పం వాసుల చిరకాల స్వప్నం నెరవేరింది. రాయలసీమకు కృష్ణా జలాలు చేరాయి. దీని వెనుక chandrababu కృషి ఎంతో ఉంది. బీడు భూముల్లో నీళ్లు పారేలా కలను సాకారం చేశారు. ఇదంతా రాత్రి రాత్రి జరగలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై తొమ్మిదిన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu chandrababu హంద్రీనీవాకు శంకుస్థాపన చేశారు. రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు అప్పుడు.
సో పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య, అంటే ఫస్ట్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పటి నుంచి ప్రభుత్వం భారీ ఎత్తున సాగునీటి ప్రాజెక్టులకు నిధులు ఖర్చు చేయడం వల్ల ప్రస్తుతం కృష్ణా జిల్లాలో చిత్తూరు జిల్లాలో చివరి ఆయకట్టు భూములకు చేరాయి. హంద్రీనీవా ప్రాజెక్టుపై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాలుగు వేల నూట ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టినటువంటి chandrababu ప్రాజెక్టును పరుగులు పెట్టించారు. రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు గ్రహణం పట్టించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సీజన్లో ఎలాగైనా నీళ్లు ఇవ్వాలని లక్ష్యంతో పనుల్లో వేగం పెంచారు. రికార్డు స్థాయిలో వంద రోజుల్లోనే మెయిన్ కెనాల్ విస్తరణ, లైనింగ్ పనులు పూర్తి చేసి ప్రధాన కాలువ సామర్థ్యాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకు పెంచారు. ఈ కారణంగానే చివరి భూములకు కూడా నీళ్లు వెళ్తున్నాయి. ఇంకా ఆరు లక్షల ఎకరాల సాగునీరు chandrababu సంకల్పంతోనే రికార్డు స్థాయిలో చేపట్టిన హంద్రీనీవా కాలువ విస్తరణ పనులతో సీమకు జలకళ వచ్చింది. ప్రాజెక్టు ద్వారా మొత్తంగా ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు, ముప్పై మూడు లక్షల మందికి తాగునీరు అందుతుంది. విస్తరించిన కాలువల ద్వారా పరుగులు పెడుతున్న కృష్ణమ్మ పంతొమ్మిది నియోజకవర్గాలను తాగుతూ పది రిజర్వాయర్లను నింపుతుంది. కర్నూలు జిల్లాలో కృష్ణగిరి, పత్తికొండ, అనంతపురం జిల్లాలో జీడిపల్లి, పెన్నా, అహోబిలం బ్యాలెన్స్ రిజర్వాయర్లు నిండాయి. ఇక సత్యసాయి జిల్లాలో మా మారాల, గొల్లపల్లి, చర్లోపల్లి, అన్నమయ్య జిల్లాలోని శ్రీనివాసాపురం, అడవిపల్లి రిజర్వాయర్లు నిండుతున్నాయి. అలాగే గాజుల దిన్నెకు నీరు చేరింది. హంద్రీనీవా ఆయకట్టులో చిట్ట చివరి జిల్లా చిత్తూరు. ఆ జిల్లాలో పదహారు లక్షల ఎకరాల సాగు భూమి ఉన్నా కేవలం ఆరు లక్షల ఎకరాలకి సాగునీరు అందుతుంది. మిగిలిన పది లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తే రైతన్నకు నీటి కొరత ఉండదు. హంద్రీనీవా రెండో దశ పనులు పూర్తి చేసి జిల్లాలోని రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకు సాగునీరు ప్రభుత్వం ఇవ్వ ఇవ్వబోతుంది. నూట తొంభై ఏడు కోట్లతో కాలువ పనులు, లైనింగ్ పనులు. చిత్తూరు జిల్లాలో సాగు అంతా బోర్లపైన ఆధారపడి ఉంది. ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్ల మేర ఉన్న పుంగనూరు, నీవా, తమ్మలపల్లి, కుప్పం, చింతపర్తి, ఎల్లుట్ల, వాయల్పాడు, సదుం బ్రాంచ్ కాలువలతో లక్ష యాభై ఎనభై ఆరు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందుతుంది. పీలేరు, పుంగనూరు, చంద్రగిరి, పూతలపట్టు, చిత్తూరు, జీడి, నెల్లూరు నియోజకవర్గాల ప్రజలకు దీంతో ప్రయోజనం కలుగుతుంది. రెండు వందల పదిహేను క్యూసెక్ల సామర్థ్యంతో నూట ఇరవై మూడు కిలోమీటర్ల పొడవున కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మించారు. నూట తొంభై ఏడు కోట్లతో కాలువ లైనింగ్ పనులను పూర్తి చేశారు. పలమనేరు, కుప్పం నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో ఈ కాలువ వెళ్తుంది. తద్వారా నాలుగు లక్షల జనాభాకు తాగునీరు ఇవ్వడమే కాకుండా నూట పది చెరువులు నింపడం ద్వారా ఆరు వేల మూడు వందల ఎకరాల స్థిరీకరణ జరుగుతుంది. చెరువులు అన్ని నింపే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. దీంతో సీమలో భూగర్భ జలాలు పెరగనున్నాయి. ఉద్యాన పంటల ఉత్పత్తులు పెంచేందుకు సాగునీటి సౌకర్యం ఎంతో దోహదం చేయనుంది. తద్వారా ఈ ప్రాంత రైతులు, ప్రజలు జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయి. సో ఇంతకాలం రాయలసీమ అంటే కరువు ప్రాంతం అనేటువంటి భావన ఉండేది. కానీ ఆ భావన నుంచి ఇప్పుడు chandrababu నాయుడు గారు రాయలసీమని రతనాల సీమగా మార్చేశారు.
మరో కోనసీమ, మరో గోదావరి జిల్లాలాగా ఇప్పుడు రాయలసీమ మారబోతుంది. కృష్ణా జిల్లాల్ని పరవళ్ళు తొక్కిస్తున్నారు chandrababu నాయుడు గారు. శ్రీశైలం నుంచి కుప్పానికి తీసుకెళ్లారు, ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు తీసుకెళ్లారంటే chandrababu నాయుడు గారు భగీరథ ప్రయత్నం చేశారు, చేసి సక్సెస్ అయ్యారని చెప్పి మనం చెప్పొచ్చు. అందుకే ఆనంద డోలికల్లో సంబరాలు జరుపుకుంటున్నారు అక్కడ ఉండేటువంటి ప్రజలతోటి. రాయలసీమకు కృష్ణా జలాలు రావడం అనేది అంత తేలిక కాదు, ఎందుకంటే ఎత్తైనటువంటి ప్రాంతం, ఎత్తిపోతల ద్వారా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి చివరి భూములకు కూడా నీళ్లు అందించారని అంటే chandrababu నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి, ఆయన భగీరథ ప్రయత్నం ఎలా ఉంది అనేది ఒక ప్రత్యక్ష నిదర్శనం. మరి ఇలాంటి నాయకుడిని మీరు ఏమంటారు? అపర భగీరథుడు అంటారా, లేదా విజనరీ అంటారా, లేదంటే హైటెక్ సీఎం అంటారా, లేదంటే విజనరీ సీఎం అంటారా? ఏమంటారు మీరు? chandrababu నాయుడు గారి ప్రయత్నం సక్సెస్ అయింది చూస్తున్నాం. ఈ క్రమంలో మీరు ఇచ్చేటువంటి chandrababu నాయుడు గారికి బిరుదు ఏంటి అనేది తెలియజేయచ్చు ట్రోల్స్ ద్వారా. Thank you.